ఓం నమో భగవతే రామకృష్ణాయ. మానవ జన్మ ఎత్తినందుకు నేను కూడా ఒక దివ్య పురుషుణ్ణే అనే ఆ ఉత్సాహాన్ని ప్రతి క్షణం కల్పించే మనం Swami Vivekananda గురించి అతనిచ్చినటువంటి సందేశ తరంగిణిలో భాగంగా ఈరోజు రామేశ్వరంలో ఇచ్చినటువంటి ఉపన్యాసం గురించి మనం చర్చించుకుందాము. నిజమైన ఈశ్వరార్చన గురించి శ్రీ Swami Vivekananda ఇచ్చినటువంటిది. శ్రీ రామేశ్వర ఆలయాన్ని Swami Vivekananda సందర్శించారు. అక్కడ సమావేశమైన ప్రజలు కొన్ని మాటలు చెప్పవలసిందిగా శ్రీ వివేకానంద స్వాముల వారిని ప్రార్థించారు. వారి వేడుకోలను మన్నించి శ్రీవారి ఇలా ప్రసంగించారు. మతం అనేది ప్రేమలోనూ భక్తిలోనూ ఉంటుంది, కానీ బాహ్య అర్చనలలో కాదు. అది హృదయంలోని నిర్మలం, నిష్కపటమైన ప్రేమలో ఉంటుంది. నరుడు శరీరంలో మనస్సులో పరిశుద్ధుడైతే తప్ప దేవాలయానికి రావడం వల్ల, శివుణ్ణి పూజించడం వల్ల ఫలితం కలగదు. మనస్సులో శరీరంలో పరిశుద్ధులైన వారి ప్రార్థనలకు శివుడు ప్రతిఫలమిస్తాడు. తాము అపవిత్రులుగా ఉండి ఇతరులకు ధర్మబోధ చేయ చూడటం చివరికి వ్యర్థమవుతుంది. బాహ్య పూజ ఆంతరంగిక పూజకు సంకేతము. ఆంతరంగిక పూజ, చిత్తశుద్ధి వాస్తవంగా కావలసినవి. అవి లేకపోతే బాహ్య పూజ నిరర్థకము. కాబట్టి మీరందరూ దీన్ని జ్ఞప్తిలో ఉంచుకోండి. ఈ కలియుగంలో జనులు తాము ఏమి చేసినా సరే ఒక పుణ్యక్షేత్రానికి పోయిన మాత్రాన తమ పాపాలన్నీ క్షమించబడతాయని నమ్మేంత అధోగతిలో పడిపోయారు. కల్మష హృదయంతో దేవాలయంలో అడుగుపెట్టిన వాడి పాపాలు ఇంకా పెరిగి మరింత పాపి అవుతాడు. తీర్థమంటే పవిత్ర విషయాలతో, పవిత్ర పురుషులతో నిండి ఉన్న స్థలమని అర్థం. కానీ పవిత్ర జనులున్న స్థలంలో దేవాలయం లేకున్నా తీర్థమే అవుతుంది. 100 దేవాలయాలున్న స్థలాన్ని దుష్ట జనులు చేరితే అక్కడ పవిత్రత అదృశ్యమవుతుంది. తీర్థక్షేత్రంలో కాపురం ఉండటం చాలా కష్టం. ఎందుకంటే సామాన్య స్థలాల్లో చేసిన పాపాన్ని సులభంగా పోగొట్టుకోవచ్చు, కానీ తీర్థక్షేత్రంలో చేసిన పాపాన్ని తొలగించుకోలేము. పాపం చేయకుండా ఉండి పరోపకారం చేయడమే పూజలన్నింటి సారం. దరిద్రునిలో, దీనులో, రోగిలో శివుణ్ణి చూడగలిగినవాడు నిజమైన శివ ఆరాధకుడు. విగ్రహంలో మాత్రమే శివుణ్ణి చూసేవాని పూజ ప్రారంభ దశలోనిదే. ఒక దరిద్రునిలో వాని జాతిని, మతాన్ని, కులాన్ని మరి దేన్ని గాని పాటించక శివుణ్ణి చూసి వానికి సాయపడి ఉపచారాలు చేసిన వానిపై శివునికి ఎక్కువ ప్రీతి. తనను దేవాలయాల్లో మాత్రమే చూడగలిగే మనుజునిపై దేవునికి అంత ప్రీతి ఉండదు.
ఒక ధనికునికి ఇద్దరు తోటమాలి వాళ్ళు ఉండేవాళ్ళు. వారిలో ఒకడు చాలా సోమరి, పనిచేసేవాడు కాదు. కానీ యజమాని తోటలోనికి వచ్చినప్పుడంతా లేచి చేతులు జోడించుకొని, ఆహా, మా దొరగారి ముఖం ఎంత సుందరంగా ఉంది అని పొగుడుతూ వాని ఎదుట తన్మయత్వం నటించేవాడు. రెండవ తోటమాలి ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. కష్టపడి పనిచేసి అన్ని రకాల పళ్ళను కూరగాయలను పండించేవాడు. వాటిని నెత్తిన మోసుకొని పోయి దూరంగా ఉన్న యజమాని ఇంటికి చేర్చేవాడు. ఈ ఇద్దరు తోటమాలిలో ఎవరిని యజమాని ఎక్కువగా మెచ్చుకుంటాడో ఆలోచించండి. శివుడే అట్టి యజమాని. ఈ ప్రపంచమే వాని తోట. ఇక్కడ రెండు రకాల తోటమాలులు ఉన్నారు. ఒకడు సోమరి, మాయలమారి, మోసగాడు, ఏమీ పనిచేయడు. కానీ శివుని కన్నుల అందాన్ని, ముక్కు చక్కదనాన్ని, ఇతర అవయవాల సౌందర్యాన్ని ఊరకు అభివర్ణిస్తూ స్తోత్రాలు చేస్తూ ఉంటాడు. రెండోవాడు శివుని సంతానమైన దరిద్రులను, దీనులను, సమస్త జంతుజాలాన్ని, అది ఇది అనడమెందుకు, సమస్త సృష్టిని కనిపెట్టుతూ సేవిస్తూ ఉంటాడు. వీరిద్దరిలో శివునికి ఎక్కువ ప్రియుడెవరు? అతని బిడ్డలకు సేవ చేసేవాడే అనడానికి సందేహం లేదు. తండ్రికి సేవ చేయకోరేవాడు మునుమందు వాని బిడ్డలకు సేవ చేయాలి. అట్లే శివుణ్ణి సేవించ కోరేవాడు మొదట వాని బిడ్డలకు, సమస్త జంతుజాలానికి సేవ చేయాలి. శాస్త్రాలలో భగవద్భక్తుని సేవించేవారు భగవంతుని సేవకులలో పరమోత్తములని చెప్పబడింది. కాబట్టి దీన్ని సదా జ్ఞప్తి ఉంచుకోండి. మీరు పరమ పవిత్రులుగా ఉండి సహాయం కోరి వచ్చే ఎవ్వనికైనా మీ శక్తి కొద్దీ ఉపకారం చేస్తూ ఉండాలని మీకు మళ్ళీ చెబుతున్నాను. ఇదే సత్కర్మ. దీని మహిమ వల్ల చిత్తశుద్ధి లభిస్తుంది. అప్పుడు ప్రతి వానిలో నివసిస్తున్న శివుడు ప్రత్యక్షం కాగలడు. ఆయన ప్రతి వాని హృదయంలోనూ సదా నివసిస్తూనే ఉన్నాడు. అద్దం మీద మురికి గాని దుమ్ము గాని ఉంటే మన స్వరూపం అందు ప్రతిఫలించదు. అట్లే మన మనస్సు అనే అద్దాల మీద అజ్ఞానమనే మురికి, దుర్మార్గమనే దుమ్ము పడుతూ ఉంటుంది. ముందుగా తన మేలునే చూసుకునే స్వార్థపరత పాపాలన్నింట్లో మహాపాపం. ఎవడు తాను ముందు తినాలని, ఇతరుల కంటే ఎక్కువ డబ్బు సంపాదించాలని, లోకంలోని సమస్త సంపదలను పొందాలని ఆశపడతాడో, ఎవడు తాను ఇతరుల కంటే ముందుగా స్వర్గానికి పోవాలని, ఇతరుల కంటే ముందుగా మోక్షాన్ని పొందాలని అపేక్షిస్తాడో వాడే కటిక స్వార్థపరుడు. నిష్కామైన నరుడు నేను తుది వరకు ఆగి ఉంటానుగాక, స్వర్గానికి పోవాలని నేను ఆరాటపడను, నా సోదరులకు ఉపకారం కలిగితే అందుకై నేను నరకానికి పోవడానికైనా సంసిద్ధుడుగా ఉంటాను అని అంటాడు. ఇటువంటి స్వార్థరహిత వృత్తే మతానికి గీటురాయి. ఇలాంటి నిష్కామ బుద్ధి ఒకనిలో ఎంత ఎక్కువగా ఉంటుందో అతడు అంత ఆధ్యాత్మపరుడు, శివ సాన్నిధ్యం పొందినవాడు అవుతాడు. అతడు విద్యావంతుడైనా లేక నిరక్షర కుక్షి అయినా శివునికి ఇతరుల కంటే దగ్గరైన వాడే. అతనికి ఆ సంగతి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ స్వార్థపరుడైన నరుడు సమస్త దేవాలయాలను దర్శిస్తూ, అన్ని తీర్థాలను సేవిస్తూ, చిరుత పులిలాగా శరీరమంతా బొట్లు ధరించినప్పటికీ శివునికి చాలా దూరంగానే ఉంటాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.